నమస్తే, నేను సిరి. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అయితే కొత్త నినాదాన్ని ఎత్తుకున్నట్టు అనిపిస్తుంది. జై కాపు అంటున్నారు. ఇంకొకటి ఏంటంటే కాపులకే పెద్దపీట వేస్తున్నట్టు అనిపిస్తుంది. మరి వైసీపీలో ఇంతకీ అసలు వైసీపీలో ఏం జరుగుతుందనే అంశాన్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు TDP official spokesperson Suryadevara Latha గారు. నమస్కారం మేడం.
నమస్తే.
మనం ఇప్పుడు చూస్తుంటే వైసీపీ పార్టీలో చాలా వరకు మనము జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మరి ఏం ఆలోచించారేమో తెలియదు కానీ కొత్త అంటే జై కాపు అన్నట్టుగా తన నినాదం మార్చుకొని కొత్త అంటే ఎవరైతే కాపులు ఉన్నారో వాళ్ళకి పెద్దపీట వేస్తున్నట్టు అనిపిస్తుంది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి మేడం?
జగన్మోహన్ రెడ్డికి గతంలో ఎప్పుడు గుర్తుకు రాలేదా బీసీలు? ఇప్పుడే గుర్తుకొచ్చారా? అప్పుడు ఎందుకు గుర్తుకు రాని వాళ్ళు ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చారు? అంటే అన్ని పార్టీలు బీసీలు నినాదం తీసుకున్నాయి. అంటే జనసేన కానివ్వండి, ఇటు పక్క రాష్ట్రమైన తెలంగాణలో కానివ్వండి, రేవంత్ రెడ్డి గారే కానివ్వండి, అనేది వీళ్ళందరూ తీసుకున్నారు కదా, నేను ఎందుకు బీసీల నినాదం తీసుకోకూడదని అనుకున్నట్టున్నారు. దాని పర్యవసానమే ఇప్పుడు ఇవన్నీ కూడా. అంటే అధికారంలో ఉన్నంతసేపు సొంత ఏదైతే ఉందో రెడ్డి సామాజిక వర్గానికి వాళ్ళకే పోస్టులు వేశారు. అక్కడ బీసీలు అప్పుడు గుర్తురాలేదే, జనాభా ప్రాతిపదికన వాళ్ళకి ఇవ్వాల్సిన ఇదే కానివ్వండి, ఇంపార్టెన్స్ ఎక్కడా దొరకలే వాళ్ళకి. అది ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చింది? అంటే అధికారం కోల్పోతే మీకు బీసీలు గుర్తుకొస్తారా? అది బీసీలు గుర్తించరా? వాళ్ళు కూడా గుర్తిస్తారుగా. అధికారంలో ఉన్నన్ని రోజులు మమ్మల్ని పట్టించుకోలేదు, అధికారం కోల్పోయినాకే మేము బీసీలకు గుర్తొచ్చామా అనేది వాళ్ళు కూడా ఆలోచిస్తారు. ఇప్పుడు కన్నబాబు గారికి ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా పదవులు ఇది కట్టబెట్టడం కానివ్వండి, ఇన్ఛార్జిగా నియమించడం కానివ్వండి, అంటే గతంలో సెంట్రల్ ఆఫీస్ ఇది అంతా ఇన్ఛార్జిగా చూసుకుంది అప్పిరెడ్డి గారు. ఆయన్ని ఇప్పుడు తొలగించి ఇప్పుడు పేర్ని నాని గారికి ఇవ్వటం కానివ్వండి, ఇవన్నీ చూస్తుంటే ఎలా ఉంది? ఇప్పుడు బీసీలకి ఏదో నేను పెద్దపీట వేస్తున్నాను, బీసీలకి నేను వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నాను అనేది ప్రజల్లోకి తీసుకెళ్లాలని ప్లాన్ చేస్తున్నట్టున్నారు. కానీ అది ఎప్పుడూ కూడా బీసీల పార్టీ అంటే ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ.
అంటే ఇక్కడ ఇంకొక రకంగా ఏంటంటే కాపు సామాజిక వర్గం ఎవరైతే ఉన్నారో అంటే గతంలో చూసుకుంటే pawan kalyan గారికి ఇప్పుడు ఇది ధీటుగా మారేలాగా లేకపోతే pawan kalyan గారిని దెబ్బ కొట్టేలాగా ఇప్పుడు ఇది తీసుకున్నారన్నట్టుగా కూడా ఒక వార్త అయితే అనిపిస్తుంది. అంటే సోషల్ మీడియాలో మనకు కనిపిస్తుంది. అందుకోసమే ఆయనకు చెక్ పెట్టడానికి ఇప్పుడు బీసీ వాళ్ళకి పెద్దపీట అంటే మనం ఎవరైతే కాపులు ఉన్నారో వాళ్ళకి పెద్దపీట వేస్తున్నాం, అటు సైడ్ నుంచి మళ్ళీ ఇటు సైడ్ మొగ్గు చూపుతారు అని చెప్పేసి అంటున్నారు. అందులో ఏమన్నా అంటే వాస్తవం ఉందంటారా? మరి అట్లా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
అలా వచ్చే ఛాన్స్ ఉండే అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు అందరూ వెళ్ళిపోతున్నారు, పార్టీ ఖాళీ అయిపోతుంది. ఈ ఖాళీ అయిపోయేటప్పుడు ఆయనకి ఇప్పుడు ఈ ఆలోచన వచ్చిందా? అంటే గతంలో మీకు ఎప్పుడు ఆలోచన రాలేదా బీసీలని గుర్తించాలనేది? ఇప్పుడు పార్టీలు ఖాళీ అయిపోతుంటే ఇట్లా ఏదైనా బీసీలకి ఇంపార్టెంట్ ఇస్తున్నాము అని అంటే ఉంటారేమో, వాళ్ళకి అవకాశాలు ఇస్తామని చెప్తే ఉంటారేమో అనేది ఆయనకు ఆలోచన. అరే ఉన్న వాళ్ళే ఉండలేదు, వెళ్ళిపోతున్నారు అవకాశాల కోసం.
హ్మ్.
జనసేనలో కానివ్వండి, బీజేపీలో కానివ్వండి, టీడీపీలో కానివ్వండి, ఇట్లా వెళ్ళిపోతున్నారు, ఎవరు ఉండట్లేదు. అంటే ఇప్పుడు ఆయనకి ఏంటంటే పార్టీ ఖాళీ అయిపోతుంది కాబట్టి మనం బీసీలనైనా జాయిన్ చేసుకొని మనం బీసీలని అధికారం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నామని తెలిస్తే వచ్చి జాయిన్ అవుతారేమో అనేది ఒక ఆలోచనతో ఇవన్నీ కూడా చేస్తున్నాడు. కానీ నమ్మాలిగా.
హ్మ్.
ఇప్పుడు బీసీలు ఎందుకు నమ్ముతారు?
హ్మ్.
నీ ఆ చేత అధికారం ఉన్న 5 ఏళ్ళు బీసీలు గుర్తు రాలేదా నీకు?
హ్మ్.
అది నమ్ముతారు, అది తెలుసు కదా.
అంటే పేర్ని నాని అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటున్నారు. మళ్ళీ ఆయనకి ఇవ్వడం ఏంటంటారు? అసలు నాకు అర్థం కాదు.
అంటే పేర్ని నాని గారికి అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సరే, అరెస్ట్ అవుతారు కూడా.
హ్మ్.
అరెస్ట్ అయినా కూడా నేను ఒక బీసీకి కల్పించాను కదా, ఒక బీసీని అరెస్ట్ చేశారు కదా, మళ్ళీ ఇది ఒక కొత్త నినాదం తీసుకెళ్ళటానికి.
హ్మ్. హ్మ్.
నేను బీసీకి అవకాశాలు కల్పిస్తుంటే బీసీలని అంటే అధికారంలో ఉంచకుండా వాళ్ళని అరెస్టులు చేస్తారా, వాళ్ళని ఇబ్బందులు పెడతారా అనేది స్టార్ట్ చేయటానికి. అరే నువ్వు దళితులకే మీరు విలువ ఇవ్వలేదు, ఇప్పుడు ఇంక మళ్ళీ బీసీలకి విలువిస్తారని అంటే వాళ్ళు ఎందుకు నమ్ముతారు? సో గతంలో లేని ప్రేమ ఇప్పుడు ఎందుకు వచ్చిందని అనుకుంటారు. ఆల్రెడీ వాళ్ళకంటూ ఓ పార్టీని ఓన్ చేసేసుకున్నారు బీసీలు అంతా కూడా.
హ్మ్.
టీడీపీ అంటే బీసీల పార్టీ అనేటట్టే ఉంటుంది. అట్లాంటప్పుడు నీ దగ్గరకు వచ్చి ఆల్రెడీ అధికారంలో ఉన్న పార్టీ బీసీలకి, ఆ పార్టీని వదిలేసి నీ దగ్గరికి ఎందుకు వస్తారు? ఏం అంత అమాయకులు అనుకున్నారా? బీసీలకి ఏదో నీ దగ్గర ఉన్న వాళ్ళకి ఈ రోజు నువ్వు అవకాశం ఇస్తున్నాను, నేను వాళ్ళకి ఇంపార్టెంట్ ఇస్తున్నాను అని చెప్తే నమ్మేవాళ్ళు ఎవరు? నువ్వు రేపు పొద్దున ఆయన కేసుల మీదలో ఉన్నాడు, అరెస్ట్ అయ్యారనుకోండి, అయితే మటుకు దాన్ని ఎవరు పట్టించుకుంటారు?
హ్మ్.
కేసులు ఉంటే ఎవరైనా ఎదుర్కొంటారు అంతే కదా. దానికోసం పట్టించుకునే వాళ్ళు ఎవరూ కూడా ఉండరు.
హ్మ్. అంటే ఇప్పుడేంటంటే ఏదో ఒక రకంగా సానుభూతి వస్తది. అంటే ముందే ఆలోచిస్తున్నారు. ఒకవేళ వీళ్ళు అరెస్ట్‌లయినా కూడా దాన్ని ఈ రకంగా వాడుకోవచ్చు అని చెప్పేసి ఆలోచించి ఇట్లాంటివన్నీ నిర్ణయాలు తీసుకుంటున్నారు. మళ్ళీ ప్రజల మధ్యలోకి ఎళ్ళే అవకాశం ఉంటది. మళ్ళీ క్వెషన్ చేసే అవకాశం ఒకవేళ దొరికే ఛాన్స్ ఏమైనా 1% అయినా దొరుకుతదని చెప్పేసి ఇలాంటివన్నీ ఆలోచిస్తున్నారని అనుకోవచ్చా?
అంటే ఇప్పుడు నువ్వు చెప్పినట్టు అలాంటి ప్లానింగే ఉంటుంది అనుకుందాం.
హ్మ్.
సరే, దీని నువ్వు వెళ్తే గిళ్తే ప్రజల్లోకి ఇప్పటివరకు వెళ్ళనవాడివి, ఇంకా రేపొద్దున వాళ్ళకి అధికారం
అంటున్నారు గదా! ఇప్పుడు 2.2 అంటున్నారు గదా!
2.2 అని అన్నా కూడా అది మనం అనుకోవచ్చు, 2.2 అనుకోవచ్చు, 3.0 అని పెట్టుకో, ఏదైనా పెట్టుకోవచ్చు.
హ్మ్.
పెట్టుకోవటానికి పెద్ద ఇదేం కాదు. ఎవరు మనం మనం అనుకోవటాన్ని మన భజన మనమే చేసుకుంటున్నట్టే కనపడుతుంది అక్కడ.
హ్మ్.
30 ఏళ్ళ అధికారంలోకి వస్తాం, తర్వాత మీ అంతు చూస్తాం అని వార్నింగ్లు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు దానిలో, కాదనట్లేదు. కానీ నువ్వు నీకు ఇచ్చిన 1.0లోనే నువ్వు చేసింది ఏంటి?
హ్మ్.
ఏం చెప్పి ప్రజల్లోకి వెళ్తావు ఇప్పుడు? ఏం చేసావు ఘనకార్యం అని చెప్పుకుంటావు? నేను 5 ఏళ్లలో ఒక రాజధాని నిర్మించానని చెప్పుకుంటావా? ఏం చెప్పుకొని వెళ్తావు ఇప్పుడు? ఒక పోలవరం కంప్లీట్ చేశానంటావా? ఇంతమంది ఉద్యోగ అవకాశాలు ఇచ్చానంటావా? ఏ కంపెనీ తెచ్చినానని చెప్తావా?
నువ్వు ఎన్ని కబ్జాలు చేసావో చెప్తావా? ఏం చెప్తావు? ఏం చెప్పలేని పరిస్థితి కదా. సరే నా భజన నేనే చేసుకుంటానని నేను 2.0 అని చెప్పుకుంటే మాట ప్రజలు వినాలిగా. నువ్వు వద్దనేగా నిన్ను పక్కన పెట్టింది. సరే నీతో ఉండలేకగా వెళ్ళిపోతున్నారు నాయకులు, ఇంకా ఎందుకు ఇవన్నీ? దీన్ని ఎవరు నమ్ముతున్నారు ఇప్పుడు? సో ఏదైనా సరే ఆయన ఆలోచన ఏంటంటే నేను ఏదో వాళ్ళని ఇప్పుడు బీసీలకి రాజ్యాధికారం మీకు కట్టబెట్టాలని చూస్తున్నాను అని చెప్పి సొంత చెల్లికే ఆయన ఇంటి కుటుంబ సభ్యులకే వాళ్ళు ఏమీ చేయలేని వ్యక్తి, తల్లికి కూడా ఏమీ చేయకుండా, అంటే తల్లి వచ్చి ఓపెన్గా చెప్తుంది ఇప్పుడు. సో చీటింగ్ ఎలా చేశాడు ఏంటనేది, ఎంత పెద్ద చీటర్ అనేది చెప్తుంది. అట్లాంటప్పుడు తల్లి చెప్పే మాట కన్నా కూడా ప్రజలందరూ ఏం ఆలోచిస్తారు? ఇప్పుడు ఓపెన్ అప్ అయిపోతున్నాయి కదా విషయాలన్నీ, బహిర్గతం అయిపోతున్నాయి. విజయసాయి రెడ్డి గారు లాంటి వాళ్ళు, షర్మిల గారు, సునీత గారు, విజయమ్మ గారు, ఇట్లా ఎంతమంది వీళ్ళందరూ చెప్పే మాటను కాదని ఇంకా ప్రజలు కూడా వెళ్తారు ఆయన ఎమ్మట.
నెక్స్ట్ టైం తనే అంటున్నారు కదా మేడం, ఇప్పుడు నెక్స్ట్ టైం తనే గెలుస్తారు, తనే మళ్ళీ ముఖ్యమంత్రి అని చెప్పేసి కూడా మాట్లాడి ఈసారి అయితే ఖచ్చితంగా కార్యకర్తలకి దగ్గరలోనే ఉంటాను, ఇప్పుడు కార్యకర్తల తర్వాత ఎవరైనా అని చెప్పేసి కూడా తను మొన్న ప్రెస్ మీట్లో మనం చూసాం తను మాట్లాడింది. సో ఇవన్నీ నిజంగా జరిగే అవకాశం ఉందంటారా?
కార్యకర్తలు ఏమీ అమాయకులు కాదు, పిచ్చోళ్ళు కాదు. ఆయన 3 నెలలు 4 నెలలే జైల్లో ఉంటారు, మీరు రండి, మీరు పోట్లాడండి, మీరు కేసులు పెట్టించుకోండి, ఏమవుద్ది అని అంటున్నారు. సో వాళ్ళే నువ్వేమైనా చేస్తాను అని బయట వస్తానంటే మేము రాము అని చెప్తున్నారు. నాయకులు కార్యకర్తలే మేము రాము అంటున్నారు. ఆయన ఏంటి, నేను గడప గడపకి వస్తాను రండి అని అంటే రానంటున్నారు, నేను ధర్నా చేస్తాను రండి అంటే రానంటున్నారు. ఇంకా ఏ రకంగా ఆయన మాట వింటారు చెప్పండి? ఆయనే చెప్పుకోవటమే. అది వాళ్ళని కార్యకర్తల నుంచి రావాలి కదా, కార్యకర్తల నుంచి ఆ పిలుపు లేదు కదా. కార్యకర్తలు ఇప్పుడు రాము అని చెప్తున్నారు, ఇంకా నా టైం ఉంది, ఇప్పుడు నాయకులు ఇప్పుడు రావద్దనే చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని. మీరు ఇప్పుడు బయట వచ్చి మేము మీతో రాలేము అని వాళ్ళే ఓపెన్గా చెప్తున్నారు కదా, ఇంకేముంటుంది దీనిలో ఇక్కడ? సో ఎంత రాజాధికారం మీరు బీసీలు కట్టి పెట్టాలి, నేను చేస్తానన్నా నమ్మేటట్లేరు. బీసీలు నమ్మరు, దళితులు నమ్మరు, ఇంకా మైనారిటీలు ఇంకా అసలు నమ్మరు. ఎందుకంటే ఇక్కడ ఓపెన్గా ఏదైనా ఒకళ్ళ గురించి చెప్తుంటే అంటే ఏ పార్టీతో మద్దతు ఉన్నాడో ఏంటి ఇవన్నీ గతంలో కూడా చూశారు వీళ్ళు, దళితులు కానీ మైనారిటీలు కానీ ఇవన్నీ చూశారు కదా. సో వాళ్ళకు ఒక ఐడియా ఉంది కదా. అంటే పైకి ఒకటి షర్మిల గారు చెప్పేటివే ఉంటాయి, పైకి ఒకరితో ఉంటాడు, ఇంటర్నల్ ఒక పార్టీతో మద్దతు ఉంటుంది, ఇవన్నీ బహిర్గతంగా చెప్పడు జగన్మోహన్ రెడ్డి అనేది చెప్తుంటారు. సో దాని మూలాన ఎవరికి ప్రజలు నమ్ముతారా? ముస్లిమ్స్ కూడా నమ్మరు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎవరితోనైనా పొత్తు పెట్టుకుంటే అది ఓపెన్గా ఉంటుంది.
ఇంటర్నల్ అనేదో ఇంకోటో ఇంకోటో ఉండదు. ఓపెన్గా ఇదిగో బీజేపీతో పొత్తులో ఉన్నాం, జనసేనతో పొత్తులో ఉన్నాం అనేది చెప్తారు. వీళ్ళది ఏంటంటే అంత ఇంటర్నల్. పైకి అయితే ఏదో సింగిల్గా వచ్చాం, సింహంలాగా పోట్లాడాం, సింహంలాగా వచ్చాం మేము అని అంటారు, కానీ అదేమీ లేదు. ఇంటర్నల్ ఇది వాళ్ళకు ఉంటుంది. ఏ పార్టీతో అయినా వాళ్ళు ఇంటర్నల్ పెట్టుకొని పనిచేస్తారు.
Thank you so much.
నమస్తే.